హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే మా అమ్మది వన్ ఇయర్ అయితే చేస్తున్నాము. సంవత్సరం అయిపోయింది అన్నట్టు. నిన్న నెల మాసకం పెట్టుకున్నాం అన్నాం కదా, పన్నెండు నెలది. ఈరోజేమో వన్ ఇయర్ది చేస్తున్నాము. ఇగో చూడండి, నేనైతే ఇక్కడికి లేటుగానే వచ్చాను. ఎందుకంటే ఇంటి దగ్గర కొంచెం చుట్టాలు ఉండే, వాళ్ళని చూసుకోవాలనేసి ఇంటి దగ్గర ఉన్నాను. అందుకనేసి నేను ఫస్ట్ నుంచి వీడియో తీయలేదు, కవర్ చేయలేదు. ఆల్రెడీ బొట్లు పెట్టేశారు, దండ వేసేసారు, అన్నీ పెట్టేశారు తమ్ముడు అక్క వాళ్ళు. ఇంకో తమ్ముడైతే కొబ్బరికాయ కొట్టేసి అవి వేయడం స్టార్ట్ చేస్తాడు. మార్నింగ్ టైములో ఏమో ఫుల్ వర్షం పడింది, అసలు మామూలుగా పడలేదు వర్షము. ఇక ఇప్పుడేమో ఫుల్ ఎండ కొడుతుంది. అసలు పొద్దున వర్షం పడ్డదానికి మేమైతే చాలా కంగారు పడ్డాము. ఈరోజు ఫంక్షన్ ఎలా చేయాలి ఏంటి, అసలు వర్షం పడుతుంది ఎలా వస్తారు అనేసి. కానీ మన కొంచెం టెన్ టెన్ వరకల్లా తగ్గిపోయింది వర్షము. ఇక అప్పటి నుండి చూడండి ఎలా ఎండ కొడుతుందో. అక్కడ నిల్చోవాలంటే కూడా అసలు మా వల్ల కావట్లేదు, అంత ఎండ ఉంది. తమ్ముడైతే ఇక కొబ్బరికాయ కొట్టేసి స్టార్ట్ చేస్తాడు. ఇక చూడండి, ఈసారి మా అత్తయ్య వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, మా అమ్మయ్య వాళ్ళు అందరూ అయితే వచ్చారు. వన్ ఇయర్ చేసింది అంటే కొంచెం దగ్గర వాళ్ళ వరకే చెప్పాము. అలా అనేసి అందరూ ఇక్కడికి తిరుపెళ్ళ కాడికి కూడా వచ్చారు. ఈ కొంచెం ఎండ కొడుతుంది కదా అని పక్కకు వెళ్ళి కూర్చున్నారు. అమ్మదైతే అసలు వన్ ఇయర్ ఎంత తొందరగా అయిపోయింది అని అనిపిస్తుంది. మా అమ్మ లేని విలువ అయితే మాకైతే ఎంత బాధ అంటే చాలా బాధ. కొంతమంది మనుషుల విలువ కూడా తెలిసింది మాకు మా అమ్మ లేనప్పుడు. మా అమ్మ ఊకే చెప్పేది, ఎప్పుడు డబ్బులు శాశ్వతం కాదు, మనుషులుకి విలువ ఇవ్వాలి, మనుషులతోని మాట్లాడాలి అని అనేది. కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్లో డబ్బుకే కదండి. కొంతమంది డబ్బులు ఉన్నాయిలే మాకేంటి, మేము ఎవరితోనేం అవసరంలే అని అనుకుంటున్నారు. కానీ మనుషులతోని మనిషికి ఖచ్చితంగా అవసరం పడుద్ది కంపల్సరిగా. ఇప్పుడు నాలుగు రోజులు మంచిగా ఉండొచ్చు డబ్బులు ఉన్న రోజులు, తర్వాత అయితే ఖచ్చితంగా అవసరం పడుద్ది కదా. ఈరోజు వాళ్ళ టైం అయి ఉండొచ్చు, రేపు మన టైం రావచ్చు, అంతే తేడా. కాకపోతే మాకైతే మా అమ్మ వన్ ఇయర్ లేని కానుండి అయితే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది అయితే స్పష్టంగా అర్థమైంది మాకు, మా అక్క చెల్లెలు, మా కుటుంబానికి అయితే. ఎందుకంటే ఎవరు ఎంత విలువిస్తున్నారు, ఎవరు ఏంటి అనేది అయితే స్పష్టంగా తెలిసిందని అనుకుంటున్నా. నేను ఎవరిని ఉద్దేశించి కాదు, నార్మల్గా చెప్తున్నాను. ఇక అందులో అయితే మా అక్క వేసింది, నాన్న నేను వేసాము. ఇక ఇప్పుడు మా చెల్లె వేస్తుంది. మా మేనమామలు, మా అత్తయ్యలు వాళ్ళు కూడా వచ్చారు, ప్రతి ఒక్కరు వేయడానికి. ఎందుకంటే అమ్మకు పెట్టినంత విలువ ఇందులో వేస్తే. ఇక మా చెల్లె వేసిన తర్వాత ఇక మా అబ్బాయి అయితే వేస్తున్నాడు.
చాలా అంటే చాలా అసలు మాకు మా అమ్మ లేని లోటు అయితే స్పష్టంగా తెలుస్తుంది, మామూలు కాదు అసలు. ఎందుకంటే నేను చెప్పడం వలన కొంతమందికి అనుకోవచ్చు, అది లేని వాళ్ళకే తెలుస్తుంది, అర్థమవుతుంది. బాధ అనేది పడే వాళ్ళకే తెలుస్తుంది కదండి, వేరే వాళ్ళకి తెలియదు కదా. అట్లా చూడండి ఇక మా అన్నయ్యలు వీళ్ళు మా మామయ్య వాళ్ళ కొడుకులు. వాడు సూరత్ నుంచి వచ్చాడు, వాడైనా ఇంకొక వాళ్ళు అంటే మేము బామ్మర్దులు కాబట్టిగా వాడని పిలుస్తాము. మా అత్తయ్య వాళ్ళు అందరైతే వచ్చి అమ్మకి దండం పెట్టుకొని వేశారు. చూడండి ఇక ఈరోజైతే అయిపోయింది అమ్మది వీడియోస్ అయితే అయిపోయాయి. అందుకనే నేను ప్రతి విషయం ప్రతి క్షణం పెట్టానండి వీడియోస్, ఎప్పుడు గుర్తుంటాయి కదా. యూట్యూబ్ ఫ్యామిలీ అందరితోనే షేర్ చేసుకున్నాను, అందరూ నన్ను బాగా సపోర్ట్ చేశారండి. చూడండి ఇక మళ్ళీ మేము ఏమేం చేసాము ఇంటి దగ్గర అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ మర్చిపోవద్దు. ఇగో ఇది మా అన్నయ్య, మా అత్తయ్య వాళ్ళు ఇక అప్పుడు రాలేదు కదా, నెల నెల చెప్పాము కానీ రాలేదు, ఈసారి వచ్చారు అనేసి అందరూ తిరుపతి దగ్గరికి అయితే వచ్చారు అమ్మ దగ్గరికి. ఎండ అయితే ఫుల్ కొడుతుందని ఇక మా చిన్నత్తయ్య చూడండి ఎలా వేసుకుందో. పొద్దున్నేమో ఫుల్ వర్షం పడ్డది, ఇప్పుడేమో ఫుల్ ఎండ కొడుతుంది, ఎండలో నిలబడలేకపోతున్నారు. అందుకనేసి వేసిన వాళ్ళు వేసినట్టు కొంచెం దూరంగా వెళ్ళిపోయి నిల్చుంటున్నారు. మరి బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకండి. నేను ఇంకా ఇంటి దగ్గర ఏమేం చేశారు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, అప్పటిదాకా వెయిట్ చేయండి. బాయ్.